Pura Local.
Welcome to Pura Local. Yadadri జిల్లా choutuppal వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఏపీకి చెందిన ఇద్దరు డీఎస్పీలు స్పాట్లోనే మృతి చెందారు. ఒక్కసారిగా కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టడంతో అందులో ప్రయాణిస్తున్న వారిలో ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా, వీరితో పాటు అదే కారులో ఉన్న ఏఎస్పీ రాంప్రసాద్, డ్రైవర్ నర్సింగ్రావుకు తీవ్ర గాయాలవడంతో వారిని ఆసుపత్రికి తరలించారు. మృతులిద్దరు ఏపీకి చెందిన డీఎస్పీలు చక్రధర్రావు, శాంతారావుగా గుర్తించారు. విజయవాడ నుంచి హైదరాబాద్ కు వస్తున్న స్కార్పియో అదుపు తప్పి రోడ్డుకి అటువైపు పడింది. అదే సమయంలో అటుగా వస్తున్న లారీ వాహనాన్ని ఢీకొట్టడంతో నుజ్జునుజ్జైంది. స్థానికుల సమాచారం మేరకు అక్కడికి చేరుకున్న పోలీసులు కారులో ఇరుక్కున్న మృతదేహాలను బయటకు తీసి ఆసుపత్రికి తరలించారు. మృతులిద్దరూ ఇంటెలిజెన్స్ అండ్ సెక్యూరిటీ వింగ్ లో పనిచేస్తున్నట్టు సమాచారం. విధి నిర్వహణలో భాగంగా విజయవాడ నుంచి హైదరాబాద్ కి వస్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు ట్విట్టర్లో దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.